నెక్స్ట్ ఇయర్ కి ముగ్గురు కవల పిల్లలు పుట్టియాలని కోరుకుంటున్నాను. ఏ ఏంట్రా, ఏ నాకు వద్దురా, ఏ నాకు ఇంకో Gift, ఇంకో Gift. గిఫ్ట్లు దగ్గరుండి కొనిపించుకోవడానికి శృతి నాతో కొనిపించుకుంటది, నేను మా తమ్ముడితో కొనిపించుకుంటాను. ఎంత ఉంది చూడు, నా మొహం కన్నా పెద్దది ఉంది.
వస్తుందమ్మా వయ్యారి.
బుడ్డోడు Rakhi కట్టించుకొని అక్క పాదాల మీద పడిపోతున్నాడు బ్లెస్సింగ్స్ కోసం.
దొరికిందే ఛాన్స్.
ఆహా అమ్మ ఖాళీ లేదు ఎక్కడ. ఒరే చూడరా, ఎక్కితే పడిపోతాం, ఎక్కడ పడిపోతాం. ఈ రింగ్ లోంచి మాత్రం కింద పడ్డామంటే పులుసులో దుమ్ముండదు.
మా మరదల పిల్ల చెప్పినంత నాకు తెలీదు.
Bangkok ఫేమస్ షాపింగ్ మాల్ ఇది. లోపలికి వెళ్ళి చెక్క పెట్టేద్దాం. M B K centre.
No sugar ఒకటి, షుగర్ ఒకటి.
ఇది అమ్మవారి కోలే కానీ ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం గట్టా అవ్వదనమాట. కోళ్ళు గొర్రెలు వేస్తా ఉంటే ఒప్పుకోరు. పార్వతి అమ్మవారి గుడి. శృతి ఏకం ఫుల్ ముళ్ళేసేస్తుంది మరి బయటకు రాకుండా. శారీ కొనుక్కొని
లేకపోదాం గబగబ.
ఇచ్చుడు ఇచ్చుడు తాయి బర్డ్స్.
ఒరే నా పర్సులో నాకే తీసేస్తున్నావురా నువ్వు తాయి బర్డ్స్. ఈ వీడియో భలే సరదాగా ఉంటుంది. ఫస్ట్ ఇది వీడియో లైక్ చేసి ఫుల్గా చూడండి. ఈ వీడియోలో మీకు బాగా నచ్చిన మూడు డైలాగులు కమెంట్లో రాయండి. బెస్ట్ డైలాగ్ని పిన్ చేస్తాను.
ఇంకో బస్ స్టాప్కి వచ్చాము. సెవెంటీ సెవెన్ బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట.
తాయావిడ తోపుడు బండి వేసుకుని వెళ్ళిపోతున్నారు.
ఇందాకటి నుంచి బస్ కోసం ఎదురు చూస్తున్నాం అనమాట. అలాగనా ఇగో మహాలక్ష్మిలో వస్తుంది డెబ్బై ఏడు బస్సు. ఆరెంజ్ కలర్ బస్సు వస్తుంది అనుకుంటే సెవెంటీ సెవెన్ బ్లూ కలర్ వచ్చింది.
ఇంతవరకు ఎండలో ఎండిపోయాము, ఎండు చేపల్లాగా. లోపలికి వెళ్ళి చల్లబడిపోవచ్చు.
లేకపోదాం గబగబ.
వీళ్ళిద్దరూ ఎక్కుతున్నారు లేకపోతే స్టాప్లో ఉండిపోయారు. ముగ్గురు మా దగ్గర కూర్చుందాం అంటే ప్లేస్ లేవు. ఇగో కొత్త జంట వాళ్ళు అక్కడ కూర్చున్నారు. అలాగో మా తమ్ముడు, ఆ బోర్డు వెనకతలు మా మరదలు. ఈ కండక్టర్ గారు తల రిబ్బన్ ఎక్కడ డిజైన్ చేయించారో భలే ఉంది అసలు. కరెక్ట్గా ఈ స్టేట్ టవర్ దగ్గరకు వచ్చి ఆగింది బస్సు. ఎలివేషన్ చూడండి అంబానీ రేంజ్ లో ఉంది. కరెక్ట్గా ఈ జంక్షన్ మధ్యలో ఉంటది ఈ బిల్డింగ్. మనం లాస్ట్ ఇయర్ ఈ ఏరియాలో ఉండేవాళ్ళం. ఇగో ఈ ఏరియాని హార్ట్ ఆఫ్ the Bangkok అంటారు అనమాట. కరెక్ట్గా Bangkok సిటీకి సెంటర్లో ఉంటుంది ఏరియా. ఇగో ఇక్కడ ఎవరో దిగిపోతున్నారు. ఇదిగో మనం ఈ రోడ్డు దాటుకొని అటుపక్క రోడ్డుకి వెళ్ళాలి. అలా తిన్నగా వెళ్తే అటుపక్క ఓ తాతగారు కొట్టు వస్తుంది, అక్కడికి వెళ్దాము.
ఇగో ఇక్కడ చక్కగా లోటస్లు అన్నీ అమ్ముతున్నారు అనమాట. చెరుగడ్డలు, చిన్న చిన్న చెరుగడ్డలు.
ఈ తామరాకుల్లో ఏకం గుత్తులు గుత్తులు ఉన్నాయి చుట్టేశారు. నేను ఎప్పుడు వచ్చినా కానీ ఈ తాతగారి దగ్గర కొంటాను. ఈ తాతగారు ఓ పక్క అమ్ముతుంటే ఈయన కొడుకో మనవడో కానీ చక్కగా పేపర్ ఫ్లవర్ తయారు చేసినట్టు తయారు చేస్తున్నారు. ఇంకో ఒక్కొక్క రెక్క తీసి ఓపిగ్గా మడత పెడుతున్నారు అనమాట. మన వైపు ఇలాంటి ఫ్లవర్స్ దొరికితే ఏదో కొనేసి దేవుడికి అలా పెట్టినవే తప్ప ఇలా మడత పెట్టచ్చు అని కూడా తెలియదు నాకు. గిల్లి పైన చిన్న చిన్న బంతిపూలు దండలు ఎలగట్టారు. ఇంకో పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం మన ఊరు వచ్చారు, ఇంక అందుకే ఫస్ట్ ఫస్ట్ కోవులు తీసుకొచ్చాను అనమాట. బాబాయ్ ఇల్లు కారు చూడండి ఎలాగుందో. మనం ఇలాంటి కారు ఒకటి తీసుకుంటే సరిపోద్దేమో, చక్కగా లగేజ్ వేసుకొని ఇండియాకి థాయిలాండ్కి తిరగచ్చు.
ఇల్లు నీలంకారికి ఎవరో గట్టిగా ముద్దు పెట్టారు, దెబ్బకు నొత్త పడిపోయింది రెక్క. ఇది అమ్మవారి కోలే గానీ ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం గట్ట అవ్వదనమాట. కోళ్ళు గొర్రెలు వేస్తా ఉంటే ఒప్పుకోరు. పార్వతీదేవి గుడి తమిళోళ్ళు కట్టారనమాట ఈ కోవుల. లోపల ఉన్న అమ్మవారిని మహామరియం తల్లి అంటారు, షూట్ చేయకూడదు అనమాట. ఇంకా అందుకే ఈ బయటే చూపిస్తున్నాను. ఇగో అందుకే ఈ గోడ మీద తాయోల జెండాతో పాటు మన ఇండియన్ ఫ్లాగ్స్ కూడా ఉన్నాయి. భారత్ మాతాకి తాయి తల్లికి జై కొట్టాలి. Bharat Thailand best friends. నాకు ఈ తలుపు అంటే ఎంత ఇష్టమో, తలుపు నిండా అమ్మవార్లే. చక్కగా లోపలికి వెళ్ళి దర్శనం అయ్యి చేసుకుని వచ్చేసాం బయటికి. మన తెలుగు వాళ్ళు ఈ మధ్య తెగ వస్తున్నారు Bangkok కి. మీకు టెంపుల్స్ అంటే ఇంట్రెస్ట్ అయితే ఖచ్చితంగా రండి ఇక్కడికి. ఇంకో సెవెన్ ఎలెవెన్ లోపలికి వెళ్దాము. ఈ ఎండకు విపరీతమైన దాహం వేస్తుంది అనమాట, ఏదో ఒకటి తీసుకోవాలి తాగడానికి. ఇక్కడ వాళ్ళు పిలకలు భలే వేసుకుంటారు. ఇది ఇంటర్నేషనల్ కిరాణా కొట్టు లాంటిది. ఇంకో నిత్యావసర సరుకులు లాంటివన్నీ దొరుకుతాయి అనమాట ఇక్కడ. ఇవి అడుక్కోటి ఉంటాయి అనమాట, ఎప్పుడు ఏది కావాలంటే అప్పుడు దూరిపోవచ్చు. చల్లగా ఏదో ఒకటి తాగితే ప్రాణం వస్తుంది. ఇంకో ఫ్రిడ్జ్లు ఇరుకులు ఉన్నాయి.
శృతి ఏం తాగుతావు?
మనమైతే ఫస్ట్ మంచినీళ్ళ బాటిల్ తీసుకుందాం. అర లీటర్ బాటిల్ ఇది, ఏడు బాటిల్ అంత.
పైన పెట్టు. నో షుగర్ ఒకటి, షుగర్ ఒకటి.
ఈ కోక్ టిన్లు ఒక్కొక్కటి పద్నాలుగు బాత ఎంతో, అంటే మన కరెన్సీలో ముప్పై రూపాయలు ఎంత పడుతుంది. మన వైపు ఎంత ఉంటాయి ఈ టిన్లు.
Thank you.
ఎండలో నుంచి సెవెన్ ఎలెవెన్లోకి వచ్చేసరికి హాయిగా ఉందన్నమాట, చల్లగా ప్రాణం వచ్చింది. ఓ రెండు కోకులు పట్టుకొని బయలుదేరుతున్నాము. ఇక్కడ నుండి ఎంబీకే సెంటర్కి వెళ్తున్నాం అనమాట. ఈరోజు Rakhi పండుగ కదా, గిఫ్ట్లు దగ్గరుండి కొనిపించుకోవడానికి. శృతి నాతో కొనిపించుకుంటది, నేను మా తమ్ముడితో కొనిపించుకుంటాను. మా తమ్ముడు తప్పించుకొని పారిపోదామని చూస్తున్నాడు. మన ఊర్లో అడుగు పెట్టిన తర్వాత మరి పారిపోవడానికి లేవు, ఎక్కడికి వెళ్ళినా దొరికేస్తాడు ఈజీగా. ఈ తాయిపిల్ల విచిత్రం చూస్తుంది. ఛార్జ్ అయిపోయింది, చేయిద్దాం ఇక్కడ సెవెన్ ఎలెవెన్లో.
మామూలుగా సెవెన్ ఎలెవెన్లో సిమ్ రీఛార్జ్ చేసుకోవచ్చు, కాకపోతే అక్కడ నా సిమ్ కార్డ్కి లేదంట రీఛార్జ్ది. ఇంకా అందుకే ఇగో ఈ బస్ స్టాప్కి వచ్చాం అనమాట, ఇక్కడ వైఫై కనెక్ట్ చేసుకోవడానికి. ఇక్కడ ఫ్రీ వైఫై ఉంటుంది బస్ స్టాప్స్లో. ఇగోండి యూజర్ నేము పాస్వర్డ్. మా మరదల పిల్ల చెప్పినంత వరకు నాకు తెలీదు, ఇన్నిసార్లు తిరిగాను కానీ నేను ఎప్పుడూ అంత గమనించలేదు అనమాట. ఇక్కడ వైఫై పాస్వర్డ్ వైఫై పాస్వర్డ్ ఉంటుంది, ఫ్రీ వైఫై ఉంటుందని బస్ స్టాప్స్లో. కానీ అంటే ఎప్పుడు అంత అవసరం రాలేదన్నమాట, ఎందుకంటే ఆల్రెడీ ఎప్పుడు నెట్ ఉంటుంది ఫోన్లోని. సో ఇప్పుడు తను అలాగా చూసి చూసి అదేంటి ఫ్రీ వైఫై ఉంది అని చెప్పగానే కనెక్ట్ చేశాను. అసలు బాగా చూసావు శృతి, భలే చూసావు అసలు అలా టీవీలో.
ప్రతి బస్ స్టాప్ లో అదే పాస్వర్డ్, అదే యూజర్ నేమ్.
తాయోలు పిచ్చిదారులు మాట్లాడుకుంటున్నాడు చూస్తున్నారు.
సో అని పిచ్చిదాన్ని అంట. ఈయనకి ఈయనకి వెంటనే నెట్ బ్యాలెన్స్ ఏమని చెప్పాం అనమాట. మళ్ళీ ఎక్కడి నుంచి వెళ్ళిపోతే మనకి అవ్వదు మళ్ళీ ఇంటర్నెట్.
ముందు ఇక్కడ నుండి ఆ మాల్కి వెళ్ళాలంటే ఏ బస్ ఎక్కాలో ఎత్తుక్కోవాలి. అలా బోర్డులో
ఎంబీకే ఎంబీకే ఎక్కడున్నావు, ఎంబీకే ఎంఫర్. ఇగో ఎంబీకే సెంటర్కి వెళ్ళాలి కాబట్టి ఫిఫ్టీన్ నెంబర్ బస్సు అవుతుంది. ఇగో ఈ స్టేషన్లో అవుతుంది అనమాట. ఫిఫ్టీన్ నెంబర్ ఉందంటే వన్ ఫిఫ్టీన్ వెళ్ళిపోయింది బస్సు. ఇప్పుడు ఫిఫ్టీన్ ఎప్పుడు వస్తుందో వెయిట్ చేద్దాం ఇక్కడ కూర్చొని. మన బస్సు టూ మినిట్స్లో వస్తుందని అన్నారు కానీ ఎక్కడ దరిదాపుల్లో కనిపించట్లేదు. వచ్చిందా? ఏది?
ఓహో, బస్సు మాత్రం కనిపించట్లేదు. ఏటో ఇవి ఒక్కొక్కసారి టైమింగ్స్ నమ్మలేము అసలు.
పదిహేను పదిహేను పదిహేను
ఇదిగో బస్సు అదిగో బస్సు అంటున్నా కానీ ఎంతకీ రాదు అంతకీ రాదు. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఇప్పుడు వస్తుంది.
వస్తుందమ్మా వయ్యారి.
ఇగో వయ్యారి ఇప్పుడు వచ్చింది.
ఇల్లుడు పాపం మాకన్నా ముందు నుంచి వెయిట్ చేస్తానమాట, ఆపకపోతే డోర్ పట్టుకుని ఎలబడిపోతారేమో.
ఆహా అమ్మ ఖాళీ లేదు ఎక్కడ. ఒరే చూడరా, ఎక్కితే పడిపోతాం, ఎక్కడ పడిపోతాం.
ఇలా దిగిపోతారు.
ఏకం డోర్ వరకు ఉన్నారు మనుషులు.
ఇంకో నెమ్మదిగా దిగుతున్నారు ఒక్కొక్కరును. కొంచెం ఖాళీ దొరికినా చాలు నించోనైనా వెళ్ళిపోవచ్చు.
ఎర్ర బస్సు.
ఈ ఎర్ర బస్సు అడుగంతా చెక్కలు కొట్టేశారు. అదిగో పైన సెంటర్లేసి కరోనా పొరపాటున లోపలికి వచ్చినా ఆ పైనుంచి వెళ్ళిపోద్ది. అలాగా ఏ బస్సు ఎక్కినా ముగ్గురికి ఒక్క చోట మాత్రం ప్లేస్ దొరకట్లేదు.
శృతి శృతి,
నేను అక్కడికి వచ్చేస్తాను, ఇక్కడికి వచ్చి అంటే హాయ్ చెప్తుంది. బస్సు ఎక్కినప్పుడు కన్ఫ్యూజన్ లో ముందుకెళ్ళిపోయి కూర్చుని పోయింది అనమాట. మేము వెనక్కు రావడం, ఇక్కడ ప్లేసులు కబుక్కుని దొరికాయి. ఇంకో మధ్యలో మారదామన్నా సరే బస్సు రై రై మని లాగించేస్తారు, అదో భయం మళ్ళీ.
పాపం ఈ బస్ కోసం గల వాళ్ళు పరిగెడుతున్నారు ఫారినర్స్ పిల్లలతో సహా.
ఇక్కడ పిల్లలు ఎవరో ఉయ్యాలు ఊగేస్తారు చక్కగా రోడ్డు పక్కన. ఇగో ఇదేదో మెట్రో స్టేషన్ లో ఉంది. మనం ఎక్కిన దగ్గర బీటీఎస్ స్టేషన్ లేదు, లేకపోతే ట్రైన్కే వచ్చిద్దాం.
ఎంబీకే ఎంబీకే మాల్కి వెళ్తున్నాము.
ఇంకోటి ఈ స్టాప్లో చూడండి ఎంతమంది ఉన్నారో. మామూలుగా సిటీ బస్సులు తెగ వాడతాం అనమాట అందరం. ఈ పిల్లడు వాళ్ళ అక్కకి ప్లేస్ ఇవ్వట్లేదు అనమాట, వెనక్కి వెళ్ళి కూర్చోమంటున్నాడు. చిన్నప్పుడు నేను మా తమ్ముడు అయితే ఎంతకైనా దారుణం కొట్టుకునే వాళ్ళము ఈ కిటికీ సీట్ కోసం. ఇంకా మా మమ్మీ ఆ టైంలో ఎవరైనా చూస్తున్నారని కూడా ఉండేది కాదనమాట. ఇంకిద్దరికి చెరుకు వీపు మీద సరిసేవారు. అలాగో బ్రిడ్జ్ మీద పుట్టగొడుగులు కనిపిస్తున్నాయంటే వచ్చినట్టే. వీళ్ళిద్దరు అప్పుడే డోర్ దగ్గరికి వెళ్ళిపోయి నించుని పేరు. పర్లేదండి అంతేటి అవ్వదు. ఎర్ర బస్సులు కూడా ఆటోమేటిక్ డోర్లే. ఇంకో ఎంటర్ అయిపోదాం మాల్లోకి.
వెళ్ళాలి.
ఇంకో ఉదయం పది నుంచి రాత్రి పది వరకు ఉంటుందట. ఇంకో ట్రావెలింగ్కి వచ్చిన వాళ్ళు చెలరేగిపోవచ్చు. ఇదిగో దీన్ని అసలే ఫేక్ మాల్ అంటారనమాట. అక్కడక్కడ బ్రాండెడ్ షాప్స్ ఉన్నా కానీ కొన్ని దగ్గరలో ఫేక్ షాప్స్ కూడా ఉంటాయట. చూసుకునే ముందు బాగా చెక్ చేసి కొనుక్కోండి ఏదైనా. మా ఆయన ముందే చెప్పేసి పంపించారనమాట, కొంటానన్నాడు కదా అని చెప్పి జోబులు చింపేయద్దని. అబ్బా ఎస్కలేటర్ నుండి పైకి రాగానే గోల్డ్ షాపు. అయినా మనకెందుకులేండి ఇక్కడ బంగారం, మనశ్శాంతిగా వేసుకొని కూడా తిరగలేము. ఇంకందుకే ఈ డ్రోన్ డ్రోన్ అంటున్నాను కదా ఎప్పటి నుంచి అని డ్రోన్ షాప్ తీసుకొచ్చాడు. అమ్మ బాబాయ్ పొట్టిది ఎంత గొద్దుంది కానీ లక్ష రూపాయలు అటు ఇది. ఇక్కడ తాయబడ్స్లో నలభై రెండు వేల నాలుగు వందల తొంభై ఎంత పడుతుంది. ఇల్లు ఇదేదో ఎనభై వేల రూపాయలట, ముప్పై ఒక వెయ్యి ఆరు వందల తొంభై తాయిబడ్స్. ఇదిగో ఈ రెండిట్లో ఏది నచ్చితే తీసుకోమంటున్నాడు. ఇవి ఎలాగ ఎగురుతాయి ఏటో, నాకు ఎగరేయడం కూడా సరిగ్గా రాదు. లోపల ఇంకేమైనా ఉంటాయేమో చూద్దాం. థాయిలాండ్లోనే అసలు బంగారం వేసుకుని తిరగను. ఇగో ఇక్కడ ఈ ఎలక్ట్రానిక్ పరికరాలే నా ఆభరణాలు. అబ్బో యాపిల్ వాచ్లు. మన పొట్టమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర చూసి తెగ అడుగుతుంది వాచ్. కానీ పిల్లలకి ఇలాంటివి ఎందుకో కొనబుద్ధి అయ్యింది నాకు. ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు ఆలోచించుకొని కొనొచ్చు. ఇగో ఇంత చిన్న వయసులో అడిగారు కదా అని చెప్పి అడిగిన వెంటనే కొనేసామంటే మనీకి వాల్యూ ఉండదు. అసలే అన్ని రోజులు మనం కాదు, డబ్బులు ఈ రోజు ఉండొచ్చు రేపు ఉండకపోవచ్చు. జాగ్రత్త ఖర్చు పెట్టాలి.
Rakhi gift నాకు ఈ డ్రోన్ కావాలి.
తీసుకో.
ఎంత ఉంది చూడు, నా మొహం కన్నా పెద్దది ఉంది.
ఏం మొన్న Bangkok లో మందులు చల్లుతావా?
ఈ డ్రోన్తోని Bangkok లో పొలాల్లో మందులు చల్లుతా పెట్టని అడుగుతున్నాడు మా తమ్ముడు. అయినా మనకి ఇంత పెద్ద వేస్ట్ అండి, ఏది కొన్నా హ్యాండ్ బ్యాగ్లో దూరేటట్టుగా ఉండాలి. ఇదేదో రోబో మాస్టర్ అట, నలభై ఐదు వేలు యాభై వేల రూపాయలు పడుతుంది. చివరికి ఇది కూడా వీడియోలు తీసేయడానికి రెడీ అయిపోయింది. మన పిల్లలు పెద్ద అయితే వీటితో బ్లాగులు చేస్తారేమో. ఒరే ఇది ఏ రకం ఐఫోన్ రా, ఇప్పుడు వచ్చి చూడలేదు. ఇషాన్ గడు కొట్టుకొనియాలి ఇది. ఇవి ఇవిగోండి, ఇవి వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్రైస్ అనమాట. ఇది ట్వెల్వ్ ప్రో మ్యాక్స్.
ఈ నోకియా చూపించండి.
నోకియా ఫోన్ చూడండి ఎంత చిన్నది ఉందో, పెసరంత ఉన్నాయి మరీని. ఇంకోండి వేలంత ఉన్నాయి. ఇంకోండి ఇవన్నీ వుడెన్ వాచెస్, మొత్తం ప్యూర్ వుడ్తో చేసిన వాచ్లు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు చూడడానికి, స్ట్రాంగ్గా. ఏ డ్యూడ్ ఒకటి తీసుకోవచ్చు కదా, ఓయ్ వుడెన్ వాచ్ ట్రై చేయొచ్చు కదా అంటున్నాను. గ్లాస్ కూడా వుడెనే, ఇగో ఫ్రేమ్స్. ఇంతకటి నుంచి ఆ పిల్లలిద్దరూ ఆ మెషిన్ దిగట్లేదు. ఫ్యాట్ బర్నర్స్లో ఉన్నాయి, భలే ఉన్నాయి అసలు. ఇగో వర్మ గారు వాళ్ళ చెల్లికి ఏది కావాలంటే అది కొనమన్నారు. అచ్చం నాలాగే మా వరదలకు కూడా ఏది ఒక అంతటి నచ్చట్లేదు, కానీ సెలక్షన్ మాత్రం అదరకొడుతుంది అనమాట. మాలు సగం తిరిగాము, బాగా ఆకలేస్తుంది అనమాట. మెక్డొనాల్డ్స్కి వచ్చాం. చుట్టూ వెజ్ కోసం చాలా ట్రై చేసాం కానీ ఎక్కడ దొరకలేదు.
త్రీ అయిపోయింది.
అలాదిగో బర్గర్లో ఏవో ఆర్డర్ చేసుకుందాం. ఇగో ఫస్ట్ ఆర్డర్ చేసినవి వచ్చాయి, నెక్స్ట్ బర్గర్స్ రావాలి. ఇవి ఇవ్వడం ఎంత ఇచ్చేస్తారు కానీ నాకు ఎందుకో పెద్ద టేస్ట్ అనిపించవు. చాలామంది థాయిలాండ్ వచ్చి ఫుడ్కి ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ మెక్డొనాల్డ్స్ కానీ కేఎఫ్సీలు కానీ చాలా ఉంటాయి. ఇవైతే అంతలక్క ఎవరైనా తినగలరు, కానీ వెజిటేరియనే కావాలనుకున్న వాళ్ళకి మాత్రం చాలా కష్టం. హ్యాండ్ బ్యాగ్లో ఒక రెండు రకాల పచ్చళ్ళు వేసుకొని వచ్చి వైట్ రైస్ అయితే దొరుకుతుంది, చక్కగా కలుపుకొని తినేయచ్చు. కరెక్ట్గా మనం వచ్చినప్పుడు ఖాళీగా ఉందన్నమాట. ఇప్పుడు చూడండి వెనకాల ఫుల్ లైను.
మార్కోలు పర్లే.
ఇది మాలు కొంచెం పెద్ద ఉంటుంది అనమాట తిరగడానికి. నేను ఎప్పుడో సంవత్సరం కిందట వచ్చాను, మళ్ళీ ఇదే రావడం. ఇంకో Rakhi కట్టడానికి కూడా మా అమ్మగారు ముహూర్తం పెట్టారన్నమాట, ఈవినింగ్ ఆరు నుండి తొమ్మిది లోపు కట్టమని. ఇగో ఇక్కడ ఏవో రింగ్స్ బాగా మెరుస్తున్నట్టు కనిపిస్తే ఇక్కడికి వచ్చాము. దీనికి ఉంగరాలంటే చాలా ఇష్టం అంట. ఈ షాప్ మాత్రం నమ్మకమైన షాపే. ఇదివరకు నేను రెండుసార్లు కొన్నాను ఇక్కడ. Pure ninety two point five silver jewellery దొరుకుతుంది, రియల్ జమ్ స్టోన్స్ అండ్ సీజెట్స్తో. అప్పుడు ఎప్పుడో ఇయర్ రింగ్స్ కొన్నాను నేను.
వదిన అదేం టూ రింగ్స్ వచ్చినవి, టూ రింగ్స్ పెట్టుకోవాలా?
ఏవి తీయమందామా?
టూ రింగ్స్ టూ రింగ్స్ వచ్చినా
లేదా సెపరేట్ సెపరేట్ అవి.
ఆహా!
అవి టూ టూ కాదు కదా, ఒక ట్యాగే ఉంది కదా.
టూ టూ ఒక ట్యాగే ఉంది అందుకే. త్రీ ట్యాగ్స్ ఉన్నాయి. ఆ, రెండు ఉన్నా కూడా రెండు రెండు ట్యాగులు ఉన్నాయి.
తీయమందాం ఒకసారి, లేకపోతే ఒకసారి ట్రై చేసావు శృతి.
ఏది?
ఇంకా అది చాలా బాగుంది అసలు. ఇది మెయిన్ ఈ సీజెట్స్ చాలా బాగున్నాయి. థాయిలాండ్లో జెమ్ స్టోన్స్ ఫేమస్ కాబట్టి ధైర్యంగా కొనుక్కోవచ్చు. కానీ అన్ని దగ్గరలో కాదు, వీళ్ళైతే సర్టిఫికేట్ ఇస్తారనమాట. ఇయర్ రింగ్ తీసుకున్నాం, గెస్ట్ చేయండి. గో డైరీ క్వీన్ అని చెప్పి ఇక్కడ ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది. చాలా రకాలు ఉంటాయి, కాకపోతే నాకు ఎప్పుడు ఈ క్యారమిల్ ఆల్మండ్ చాలా ఇష్టం. తినే కొద్దీ ఆల్మండ్స్ వస్తూనే ఉంటాయి. ఇంకో మా షాపింగ్ అయిపోయింది, ఇక్కడ నుండి బయలుదేరిపోతున్నాం. ఈ బయట నుంచి చూపిస్తాను చూడండి, వ్యూ చాలా బాగుంటుంది అనమాట మాల్ది. ఇగో ఇక్కడ ఐస్ క్రీమ్లు కూల్ డ్రింక్లు పట్టుకుంటే మెట్రో ట్రైన్ ఎక్కించరు. చేతిలో ఐస్ క్రీమ్లు అయిపోయేదాకా ఈ సర్కిల్ చుట్టూ తిరిగేద్దాం. ఈ బ్రిడ్జికి చూడండి ఎంత పెద్ద కన్నం పెట్టారో, కరెక్ట్గా జంక్షన్ పైన ఉంటుంది ఇది.
కన్నము ఎంత పెద్ద ఉంటే నీడ అంత పిసర పడింది కరెక్ట్గా. చాలా పెద్ద జంక్షన్ ఇది. మీకు ఒకవేళ టైం కుదిరితే ఈవినింగ్ టైమ్స్లో రండి. మనకంటే Rakhi ముహూర్తం ఈవినింగ్ కాబట్టి ఇంకా మార్నింగ్ రావాల్సి వచ్చింది షాపింగ్కి.
ఇక్కడ
ఏకంగా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎన్ని సంవత్సరాల క్రితం కట్టేశారో కానీ ఇది మంచి సెంటర్ అనమాట. మా ఆయన ఆఫీసు ఇక్కడ దగ్గరే. ఇప్పుడు ఇల్లు మారదామని చూస్తున్నాం కదా, పోనీ సెంటర్లో ఎక్కడైనా చూద్దామా అంటే ఇక్కడ రెంట్లు వాచిపోతాయి అనమాట, లక్షల లక్షల్లో ఉంటాయి. పోనీ అన్ని లక్షలు పెట్టి అంత ఇల్లు వచ్చుద్దా అంటే రాదు, చిన్న చిన్న యూనిట్లే దొరుకుతాయి అనమాట. మా మరదలకి ఇదే ఫస్ట్ టైం అంట, ఇంతవరకు ఎప్పుడు మెట్రో ఎక్కలేదట. అచ్చం మన బ్యాచే. నేను కూడా ఫస్ట్ టైం మెట్రో ఎక్కానంటే అది Bangkokలోనే. మేము స్టార్టింగ్లో హైదరాబాద్లో ఉన్న టైంలో ఏంటంటే మెట్రో వర్క్స్ స్టార్ట్ చేశారు కానీ ఇంకా కంప్లీట్ అవ్వలేదన్నమాట. అలాగో ట్రైన్ వెళ్ళిపోతుంది. ఇదిగో మధ్యాహ్నం టైం కదా, ఖాళీగా ఉంది బీటీఎస్. అదే ఉదయం పూట సాయంత్రం పూట అయితే ఉక్కిరిబిక్కిరి అయిపోతారు దెబ్బకిలు. ఇదిగో వినాయక చవితి వస్తుంది కదా, ఇక్కడ మెట్రో ట్రైన్లో చూడండి చక్కగా లక్ష్మీదేవి ఇంకా వినాయకుడి ఫోటోలు పెట్టారనమాట. ఇదిగో ఈ భోగి నిండా ఇలా వినాయకుడి ఫోటోలే. ఇదిగో ఇదంతా థాయిలో ఉంది, ట్రాన్స్లేట్ చేద్దాం అంటే అంత టైం లేదు, దిగిపోవాలి గబగబా, లేకపోతే డోర్స్ క్లోజ్ అయిపోతాయి. ఈ ట్రైన్ల వల్ల సగం ట్రాఫిక్ తప్పించుకోవచ్చు. ఈ ట్రైన్లు ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నానో చెక్ చెదరలేదు, అలాగా కొత్తలా ఉంటాయి అనమాట. అప్పుడే షోరూమ్ నుంచి దిగినట్టుంటాయి. ఇంకో చాంగ్ నాన్సీ బ్రిడ్జ్ దగ్గర దిగాము, ఎందుకంటే మన ఇంటికి వెళ్ళాలంటే ఇదే లాస్ట్ స్టాప్ అనమాట. ఇక్కడ నుండి మరి బీటీఎస్ లేదు, మన ఇల్లు ఎక్కడో ఊరవతలు కాబట్టి ఈ బ్రిడ్జ్ భలే ఉందట బందోబస్తుగా. సరదాగా ఎక్కడో నాలుగు ఫోటోలు దిగి వెళ్ళిపోదాం. ఈ బ్రిడ్జ్ని ఏదైనా సినిమాలో చూస్తే కామెంట్ చేయండి. ఇగో అన్ని కాస్ట్ ఎక్కువ ఉన్నాయని చెప్పి నేనేం కొనుక్కోలేదు. ఇగో వాళ్ళ బావకు ఫోన్ చేశాడు అనమాట, నాకు ఉపయోగపడేది ఏదైనా కొని ఉంచమని.
ఇషాన్ గడి సిక్కాం తీసి అయ్యో ఇషాన్ డబ్బులు రబ్బర్ కట్టిస్తే తెచ్చి ఇండియా నుంచి.
మనోడు కష్టపడి డబ్బులు లెక్క పెట్టేస్తున్నాడు డిబ్బీలోవి. అబ్బా ఒక కారు కొని వచ్చాము.
ఇషాన్ ఇవన్నీ ఏటమ్మా?
థాయ్ రూపీస్.
థాయ్ రూపీస్ కాదు, ఇండియన్ రూపీస్. ఇవన్నీ ఎందుకు తీసావు బయటికి ఇప్పుడు ఇవన్నీ?
ఇవన్నీ థాయ్ రూపీస్ కాబట్టి.
ఎందుకమ్మా ఇవన్నీ తీసావు? ఎక్కడి నుంచి సిక్కంలో కట్టి తీసినట్టు తీసావు ఏంటివి?
ఇవా జెండా, జెండా కొంత నాకు పెద్ద జెండా.
జన్ ఏటి కొంటావు? ఎందుకు కొంటావు?
నాకు చాలా మంచిగా ఉన్న చిన్నప్పుడు చాలా బాగా చూసుకుంటావు.
ఎవరు మీ అక్క? అబ్బా ఇవన్నీ ఎవరిచ్చారు నీకు?
మా అమ్మమ్మ నేను జాగ్రత్తగా చూ సంపాదించుతున్నా.
సంపాదిస్తున్నావా?
నిజంగా ఈడే కానీ సంపాదిస్తే అసలు పట్టుకోలేమేమో. మహానుభావుడు ఎన్ని మాట్లాడతాడు అసలు, ఈడు మాటలకే కడుపు నిండిపోద్ది. అందులో కొన్ని డబ్బులు తీసి కట్టకడతాడట అక్కకి ఇవ్వడానికి. ఒకసారి రైట్
అక్కడ క్రియేట్ చేసుకోవాలి ఆయన.
మీరుంటే స్పేస్ క్రియేట్ అవుతుంది ఏంటి?
మొన్నది పోతుంది.
చూడండి, నేను ఇక్కడ సర్దే లోపు అక్కడ ఆల్రెడీ కొట్టేశాడు. ఈడు అక్షంతలు పోసుకున్నాడు అప్పుడే, ఈడికీడే పోసుకున్నాడు బొట్టు పెట్టుకొని.
ఒరే ఇదేదమ్మా?
కత్తి నువ్వు ఏ Rakhi కడతావు తమ్ముడికి చూడు, నువ్వే సెలెక్ట్ చేసుకో. ఇంకో ఇక్కడ ఆల్రెడీ మూడు రాఖీలు పెట్టాను, ఏది Rakhi కడతావో సెలెక్ట్ చేసుకో.
ఇది
తీసుకో. ఏది అదా చూపించేది ఇదా?
ఇదే బాగుంది, ఇదే బాగుంది. నా ఫేవరెట్ Rakhi.
ఇది కడతావా? సరే అయితే ఫస్ట్ బొట్టు పెట్టాలి, ఫస్ట్ బొట్టు పెట్టాలి నాన్న.
చేది చేది చేది.
కదమా ఫస్ట్ బొట్టు.
నేను
ఈడే పెట్టుకుంటాడు.
ఏ సోఫాలో కూర్చోబెట్టు.
సోఫా ఏటైందమ్మా?
మన గిలిగిచ్చుకేగాడు వాళ్ళ అక్కని తెగ ఏడిపించేస్తున్నాడు. Rakhi ఆడ అంతటా ఆడే కట్టుకుంటాడట.
ఆడ కడుతుంది ఆగ్రా అది. ఆహా
అప్పుడే ఫైటింగ్ స్టార్ట్ అయిపోయింది. మన పొట్టమ్మ ఈ Rakhi సెలెక్ట్ చేసుకుంది. వీళ్ళిద్దరు రాఖీలు చూడండి, Rakhi పండుగ రోజు కొట్టుకుంటున్నారు. ఏ Rakhi ఆగాగు, తమ్ముడు ఫస్ట్ బొట్టు పెట్టు కార్తీ. ఇంకో బొట్టు పెట్టు ఫస్ట్, చిన్న కుంకుమ బొట్టు పెట్టు. ఇషాన్ కళ్ళు మూయమ్మ ఒకసారి. ఇగో ఇలా ఇలా తీసి పెట్టాలి.
వీడు కళ్ళు మూసుకున్నాడు, కంట్లో ఎక్కడ పడిపోద్దాను ఈడి.
కుంకుమ అంటే అసలు ఎంత భయమో కంట్లో పడిపోద్ది అనేసి.
అరే రెండు కట్టుకోరు అయితే.
శృతి నువ్వు కూడా కట్టి.
రెండు కట్టేసుకుంటాను, రెండు కట్టేసుకుంటాను.
ఏ ఆగు, ఒరే రెండెందుకురా,
అరే
ఒకటి
సరదా పడుతున్నాడు. నేను ఒకటి కట్టేస్తాను ఇషాన్కి. ఏది ఏది Rakhi చిన్నది.
కళ్ళు మూయి, కళ్ళు మూయి.
కళ్ళు మీ కళ్ళు మీ కంట్లో పడదు. ఇంకో నువ్వు సెలెక్ట్ చేసుకున్న Rakhi.
హ్యాపీ రక్షం,
ఏంటి ఏటమ్మా?
హ్యాపీ రక్తం బండి.
హ్యాపీ Rakshabandhan.
ఇప్పుడు ఈ బుడ్డోల దగ్గర హారతి వెలిగించామంటే ఇంక ఈడు మామూలుగా ఉండదు, ఎగరేసేస్తాడు అనమాట. అంత సేఫ్ కాదు. అందులోకి స్మోక్ డిటెక్టర్స్ ఒకటి ఉన్నాయి కదా, సో ఇంక అందుకే అది పెట్టలేదు అనమాట.
అడ్లే కాదు అడ్లే కాదు. వీడి కాన్సన్ట్రేషన్ అంతా చాక్లెట్ల మీదే.
కాన్సన్ట్రేషన్ అంతా ఆ చాక్లెట్ మీద ఉంది. బుడ్డిది దానికి అదే వేసుకుంటుంది అక్షింతలు. శృతి అక్కడ ఒక ప్యాకెట్ ఉంటుంది తెచ్చి.
అవకా ఇష్టమ్మా.
ఇస్తాను Gift, కూర్చో.
సరేలే అమ్మా.
దానికి ముళ్ళు కట్టడానికి ఈజీగా ఉంటుందని కిందకు పెట్టుకుంటుంది అది.
Very good. ఏ ఏం మనసులో తలుచుకొని కడతావు కత్తి? ఈ Rakhi తమ్ముడికి మంచి
తమ్ముడు ఎక్కువ గిఫ్ట్లు ఇవ్వాలి.
అలా కాదు, అలా కాదు, అలా కాదు.
ఎనర్జీని ఇవ్వాలి. చెప్పు, నువ్వు చెప్పు. కింద దగ్గర
ఇషాన్ నన్ను కొట్టకూడదు.
ఇంకా
నేను రూల్ చేసినట్టు ఉండాలి.
చూడండి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
చపాతీలాగా చపాతీలా రోల్ చేస్తుంది.
రోల్ కాదురా, రూల్.
అక్క తమ్ముడు కో అక్క తమ్ముడు కోరికలు ఇలా ఉన్నాయన్నమాట.
చపాతీలా రోల్ చేసేది ఉంచినట్టు చూడు.
ఇంకా ఇంకా ఎప్పుడు ఇషాన్ హెల్దీ ఫుడ్ తినాలి.
అబ్బో ఇంకా
ఇంకా ఇషాన్కి ఎక్కువ పెద్ద అయిపోవాలి,
అబ్బో ఎక్కువ పెద్ద అయిపోవాలంట,
బాగా చూసుకోవాలి. కాదు కాదు, అది కాదు, అది కాదు.
బాగా చూసుకోవాలంట. ఓహో ఇంకా
ఇంకా
ఏది Rakhi చూపించా? బాగా ఎంత బాగుందో.
ఇంకా నాకు మంచి Gift ఇవ్వాలి, టుంబరి Gift ఇవ్వకూడదు.
సర్లే కూర్చో. ఏంటి మళ్ళీ మళ్ళీ చెప్పు, మళ్ళీ రిపీట్ చేయి.
టుంబరి Gift ఇవ్వకుండా మంచి గిఫ్ట్.
మంచి Gift ఇవ్వాలి, ఇంకా టుంబరి Gift ఇవ్వకూడదు.
మంచి Gift ఇవ్వాలి, టుంబ్రి Gift ఇవ్వకూడదంట. ఇంకా చాక్లెట్ తీసి తినిపించు తమ్ముడికి.
నేను ఇది కడతాను ఇంకోటి.
దా ఆ కడుదు కానీ నువ్వు ముందు చాక్లెట్ తీసి చాక్లెట్ తినిపించు.
ఆగా రెండు నువ్వేనేటి.
ఓపెన్ తినిపించు, నువ్వు ఓపెన్ చేసి అక్క తినిపించు.
Bless you.
వీళ్ళు ఒకరికాలు తినిపించుకుంటారు, వాళ్ళకాలు తినేస్తారు.
Same same బతికలే. No money no honey. Good boy goes to పోనీ, Bad boy goes to.
కష్టపడి కష్టపడి పోటీల మీద ఇప్పేస్తున్నారు చాక్లెట్లు.
Bangkok.
మా తమ్ముడు అంటే ఇషాన్ గారు నేర్పించుకొని తినేస్తాడు ఇలాగా.
ఏ ఆల్కహాల్ తినేస్తారు.
తమ్ముడు తినిపించాలి.
నాకు ఫస్ట్ నాకు
నువ్వు తినిపించాలి కదా ఫస్ట్ తమ్ముడికి.
Very good.
చిటికలు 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 చిటికలు.
ఆ
దెబ్బకాడు చాక్లెట్ అంటే భయపడాలి.
నువ్వు ఫస్ట్ ఆ.
ఈ చూడండి చాక్లెట్ తినిపించి కూడా కొట్టుకుంటున్నారు. ఓ ఓ కుక్కీస్ కొంచెం శుభ్రంగా.
ఏ రెండునే అబ్బా గుంజీలు కాదు, కా
అక్క దగ్గర బ్లెస్సింగ్స్ చూడండి ఎలా తీసుకుంటున్నాడు. ఎలా రైషాను గుంజి
కాలు మీద దండం పట్ట పడాలి.
కాలు మీద దండం పెట్టాలి. ఇగో అక్షంతలు వేస్తే దండం పెట్టు.
బా
ఓ ఏకంగా పడిపోతున్నాడు.
ఓ ఇది మరీ స్టైల్ కొట్టేస్తుంది.
అవి మాత్రం
ఇంకా ఆడు అలాగ ఉండాలి కానీ ఒంగోని దండం పెట్టాలి కానీ రేపు ఉదయం వరకు ఇలాగే ఒంగ పెడుతుంది.
ఓ దో ఉంట దొరికిందే ఛాన్స్.
అచ్చి కొంగు ఎక్కడ రాసిస్తుంది?
దండం పెట్టింది.
నీకు Rakhi కట్టింది కదా అక్క Gift ఇచ్చి, వాళ్ళ ఫేవరెట్ తినేది ఇదే కదా అని చెప్పి ఇది తీసుకున్నాను.
ఈ మూతిలో ఐదు నిమిషాలు బాగేస్తున్నారు.
ఏ సరిగ్గా పెట్టినా అన్న నీట్గా. Thank.
నమస్తే.
అబ్బా
షాపింగ్ చేసి చేసి మా తమ్ముడికి నీరసం వచ్చింది ఫుల్గా ఈరోజు.
నీరసంగా ఉందా? ఎంబీకే నడుచుకుని వెళ్తారు ఏంటి?
నడుచుకునే వెళ్ళలేదు,
ఎంబీకేలో నడిచారు దానికి.
ఎంబీకే అంత పెద్ద ఉండదు.
చిన్నదే ఉంది ఎంబీకే మాల్.
అందులో చూసిందే రెండు ఫ్లోర్లు, దానికే అలసిపోయారంట.
Bangkok లో Rakhi పండుగ ఇంత బాగా ఎప్పుడు చేసుకోలేదు. ఈయన కొంచెం పెద్ద బొట్టే ఉండాలి, లేదా కనపడదు. కొత్త చెల్లి ఫస్ట్ టైం Rakhi కడుతుంది. ఏదైనా ఈ టైంలో మన ఇండియాలో ఉంటే చక్కగా చెయ్యి అంతా నిండిపోయేది నిండుగా. ఇప్పుడైనా పర్లేదులండి, నిండుగా కనిపించాలంటే వాళ్ళ చెల్లిని పది రాఖీలు కట్టిమనాలి. Rakhi ఒక నెల రోజులు ఉండిపోవాలి, అలాగా ఒక వన్ ఇయర్ ఉండిపోవాలి. శృతి ఏకం ఫుల్ ముళ్ళేసేస్తుంది మరి బయటకు రాకుండా.
బయటికి రాకుండా అన్నకి ఇవ్వండి.
Oh my god blessings.
Yeah blessings.
చిన్నోళ్ళే పెట్టాలి,
తింటదా అలాగే అంటుంది చాలా.
అవునా, తినేస్తారా?
చిన్నోళ్ళు పెట్టాలి, చిన్నోళ్ళు పెడుతున్నాను చూడు.
శృతి తింటుందా?
ఆ చిన్న ముక్క పెట్టండి.
అది పర్లేదు, క్రంచీగా ఉంది.
ఆ చిన్న ముక్క ఇచ్చానులే.
ఇషాను వీడు చాక్లెట్లు కొట్టేస్తున్నాడు సైలెంట్గా.
పర్లేదా?
ఆ డబ్బాలు మేము కొట్టేస్తాం.
ఏ మా తమ్ముడికి పెట్టాలి ఇషాన్, చాక్లెట్లు పెట్టు అక్కడ, ఇందులో పెట్టు.
కాదు మేము తినిపిస్తాం.
బిల్లు
చూడిగో.
చూసి కత్తి
వావ్, ఇది వైట్ సఫైరా ఏంటి?
కాదు సీజెడ్. ఇగోండి ఈయనకి ఆఫీసు ఈరోజు ఆఫీస్ ఉందని చెప్పి మేమే వెళ్ళాం అనమాట. మమ్మల్ని వెళ్ళి షాపింగ్ చేసుకుని వచ్చామన్నారు మరి ఎందుకని మాకు మేమే షాపింగ్ చేసుకున్నాం. ఇక్కడ మంచి డ్రెస్ కుదరలేదు అనమాట. ఇంక డ్రెస్ కుదరలేదని చెప్పి చీర తీసుకోమని ఇస్తున్నారు. యాక్చువల్లీ మన పట్టు వస్త్రాల నుండి తెప్పిద్దాం అనుకున్నాను, కాకపోతే మళ్ళీ ఇక్కడ Bangkok లో వచ్చి మళ్ళీ ఇండియా పట్టుకెళ్ళడం ఎందుకు, లగేజ్ కన్స్టెంట్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు అసలే ఫ్లైట్కి హ్యాండ్ లగేజ్ తప్ప మెయిన్ లగేజ్లు ఎక్కువ ఇవ్వట్లే కదా, ఇంకా అందుకే ఇలా ఇచ్చేస్తే తనకి ఏది నచ్చితే తీసుకోవచ్చు. శారీ కొనుక్కొని
Happy birthday.
బాగుంది, పెట్టుకో వేలికి.
నీకు న్యాయం చేస్తాం.
మా అన్న ఇచ్చింది.
ఫిఫ్టీ వన్.
బాగుంది, చాలా చాలా బాగుంది శృతి.
కార్తీ ఇషాన్ ఏమమ్మా చాక్లెట్స్ కవర్లో సర్దేసినట్టున్నా?
వెళ్ళి మీ పర్సులోంచి డబ్బులు
నా పర్స్ నా పర్స్ అక్కడెక్కడ ఉంది.
ఈ వదిన పర్సులో
ఒరే ఉండరా నీకు.
ఇచ్చుడు ఇచ్చుడు.
ఒరే ఒరే నా పర్సులో నాకే తీసేస్తున్నావురా నువ్వు తాయి బడ్స్.
తాయి పడుతుంది.
ఇందాక ఇందులో ఉండే డబ్బులు లేట్ చేసా.
చూడండి అసలు ఈ దౌర్జన్యం. మా మరదలకి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు మా తమ్ముడు. ఉదయం మాల్ అంతా తిప్పాడు అనమాట, ఏదైతే కొనుక్కోమని, నేను కొనుక్కోలేదని చెప్పి ఇంకా నా పర్సులో నాకే తీసిచ్చేస్తున్నాడు.
ఏటీఎం కార్డు ఇచ్చేయండి.
అందులో తీస్తానని మా ఆవిడే చెప్పించి.
అలా ఆవిడే అబ్జెక్షన్ సైలెంట్ గా వదిలే మీ తమ్ముడు మీ పర్సులో మీకే ఇచ్చేస్తారనేసి.
అంటే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అలాగా.
అలవాటు ఆయనకి.
ఒక తాయి గౌన్.
మన ఇండియన్ కరెన్సీ ఇచ్చి తాయి గౌన్ కొనుక్కోమంటున్నాడు.
అవును, ఇక్కడ చీరలు దొరకవు కదా.
స్టార్టెడ్.
మోడర్న్ గా ఫ్రాక్స్ కొనుక్కుంటారు.
మోడర్న్గా ఫ్రాక్స్ కొనుక్కుంటున్నా. కూర్చుదా నువ్వు నాకన్నా ఎత్తుంటే నాకు నచ్చదు, నా తమ్ముడు అంటే నాకన్నా పొట్టుకుండాలి.
అందుకే
లైఫ్ లాంగ్ ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో పిల్ల పాపలతో మంచిగా ఉండాలి, త్వరగా బాలసాలకు పిల్లలని కోరుకుంటున్నాను.
నేను
మా తమ్ముడికి వినాయకుడు Rakhi ఓంతో.
ఇషాన్ ఇషాన్ ఇషాన్
అమ్మ నీకు ఆల్రెడీ కట్టాను కదా
ఇషాన్ నీకు ఒకటి చెప్తా. ఇషాన్ ఇషాన్
ఇంకోటి ఉంది, కట్టేసుకో అదిగో.
కరెక్ట్గా. టూ థౌజండ్ సెవెంటీన్లో ఏంటంటే మా తమ్ముడు ఇండియా నుంచి చెప్ప చేయకుండా వచ్చాడనమాట. అసలు నేను మినిమం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు వస్తాడని చెప్పి.
సర్ప్రైజ్ చేశాడు. ఉదయాన్నే వచ్చి తలుపు కొట్టాడు.
Rakhi రోజు వచ్చాడనమాట. కరెక్ట్గా ఎంత అండి ఫ్లైట్ ఎంత దిగాడు? మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నైట్ దిగా ఫ్లైట్
అక్కడ ఉండిపోయాడు, ఎయిర్పోర్ట్లో ఉండిపోయి.
నైట్ దిగాను, పగల నైట్ అంతా ఎయిర్పోర్ట్లో పడుకొని తెల్లారి వచ్చింది ఇంటికి.
నైట్ దిగాడు అనమాట ఫ్లైట్. మళ్ళీ అప్పుడు ఎప్పుడు తెలిసిపోద్దేమో అని, అంటే నెక్స్ట్ డే కదా Rakhi, సో నైట్ అంతా ఎయిర్పోర్ట్లో పడుకొని ఉదయాన్నే ధీమాగా లెగిసి వచ్చాడనమాట కమ్యూనిటీకి.
అబ్బా అబ్బా,
సో
చూపించాను.
ఇషాన్.
Rakhi Rakhi కట్టిన తర్వాత చెప్తాను.
హ్యాపీ రక్షబంది.
ఓకే, మా తమ్ముడికి నట్స్తో చేసిన పూతరేకులు. ఒరే నువ్వు మొత్తం మూతంత చేసి
ఏమన్నా బాబు
ఏ బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్స్.
ఏ ఏ
చక్కగా ఈ పాటికి ఓ ముగ్గురు కవల పిల్లలు పుట్టియాలని కోరుకుంటున్నాను.
నీ పోగి
నెక్స్ట్ ఇయర్ కి నెక్స్ట్ ఇయర్ కి ముగ్గురు కవల పిల్లలు పుట్టియాలని కోరుకుంటున్నాను. ఏ ఏంట్రా, ఏ నాకు వద్దురా, ఏ నాకు
ఆ,
శృతి help help help
liquor.
వద్దు, తీసుకోవాలి తీసుకోవాలి.
Shruti help. నాకు ఆడి కారు కొనమని చెప్పాను, నాకు వద్దు నాకు వద్దు.
అదే వద్దు వద్దు తీసుకున్నా.
ఏ సగంలో ఆపేసాను స్టోరీ. అప్పుడు టూ థౌసండ్ సెవెంటీన్లో వచ్చాడని చెప్పాను కదా. ఇంకా రాత్రి అంతా ఎయిర్పోర్ట్ లో పడుకుని కమ్యూనిటీకి వచ్చాడనమాట. Gift ఏంటంటే ఐప్యాడ్ ఐప్యాడ్ ల్యాప్టాప్ కదా, డెల్ కంపెనీ ల్యాప్టాప్ కొనిసి తెచ్చాడనమాట. అది ఇప్పటికే ఉంది, చూపిస్తాను. ఇంకో దగ్గర దగ్గర ఏడు సంవత్సరాలు అవుతుంది అనమాట. డైరెక్ట్గా ఇండియాలోనే కొనిసి తెచ్చాడు. ఇదిగో ఇక్కడే ఉంది, ఇదిగో ల్యాప్టాప్. అప్పుడు కొన్ని ల్యాప్టాప్ అనమాట. ఈ కీప్యాడ్ కొంచెం పోయిందనమాట, ఎందుకంటే ఈ పిల్లలు పడిపోయి శుభ్రంగా డ్యాన్సులు గట్రా చేసేవారు ఎప్పటికప్పుడు దీని మీద ఎక్కేసి. సో ఇది కొంచెం ఇదయింది, కానీ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అప్పట్లో నాకు ఈ ల్యాప్టాప్ ఎందుకు కొన్నాడంటే నేను నేను ఒకవేళ జాబ్ అదే చక్కగా ఏమైనా మంచి మంచి కోర్సులు నేర్చుకొని మంచి జాబ్ కొడతానని చెప్పి ల్యాప్టాప్ కొన్నాడు ఆ ఆ రోజుల్లో. కానీ ఈ బుడ్డోళ్ళు ఇద్దరితో మనం అసలు అన్ని కోర్సులు ఏం నేర్చుకోలేదు, ఇంకా అంత జాబ్ కూడా ఏం ట్రై చేయలేదు.
సరే గాయ్స్.
మామూలుగా అయితే రాలేము అసలు ఇంటికి.
ఆ సెక్యూర్ అక్కడ కింద కమ్యూనిటీ వరకు బాగానే వచ్చాడు అనమాట ఎయిర్పోర్ట్ నుంచి. ఇంకా తర్వాత ఏటైంది చెప్ చెప్తాడు ఏటైంది చెప్పు.
అసలు మామూలుగా అయితే రాలేము ఇంటికి. అప్పుడే ఫ్లోర్ క్లీనింగ్ చేస్తున్నా, రెండు డోర్లు ఓపెన్ చేసి ఉంది. నేను ఇంకా దూరిపోయాను సైలెంట్గా.
దూరిపోయాడు సైలెంట్గా.
మామూలుగా ఇక్కడ కార్డు పెడితే కానీ యాక్సెస్ ఉండదు అనమాట. యాక్సెస్ కార్డు పెట్టేసి బిల్డింగ్లోకి ఎంటర్ అవ్వాలి. సో ఎవరో క్లీనింగ్ వాళ్ళు క్లీన్ చేయడానికి అని చెప్పి డోర్ ఓపెన్ చేస్తే వాళ్ళ వెనకాల దూరిపోయాడు సైలెంట్గానే. బాగానే తెలివితేటలు అప్పట్లో.
వచ్చి డోర్ కొట్టాడు. డోర్ కొడితే అబ్బాయి ఎంత ఉదయాన్నే ఎవరబ్బా ఏ అనేసి. కాదు ఉదయాన్నే ఇంకా అప్పుడు లేగలేదు మేము. నేను నేను అలా లేచి లేచి బాత్రూమ్కి వెళ్ళి వచ్చాను. ఉదయాన్నే టింగ్ టింగ్ మన మోగింది. ఇదేంటి ఇదేంటి ఇంత ఉదయాన్నే ఎవరు వచ్చారంటే మోస్ట్లీ అనుకున్నాను ఇంత ఉదయాన్నే వచ్చారంటే సెక్యూరిటీ గార్డు ఎవరో అయ్యి ఉంటారు
దొంగ
అలాగే అనుకున్నాను నేను. తీరా ఓపెన్
అప్పుడు దొంగ అప్పుడు దొంగ వచ్చారా?
దొంగ రాలేదమ్మా, మణిమయ్య వచ్చాడు.
సెక్యూరిటీ గార్డ్
నువ్వు పుట్టలేదు ఇషాన్ అప్పటికి.
ఇంకేది అప్పుడు తలుపు తీసేసరికి ఒకసారి ఒకసారి కళ్ళు ఇలా చూసుకుని అలా చూసాను, ఈడేటి ఈడు వచ్చాడు అనేసి. అప్పుడు వెళ్ళి నువ్వు ఇంకా లేగలేదు, అప్పుడు ఇలా నీ కాలు అయితే తన్నేస్తుంది.
ఎలాగెలగెలగా ఎలాగెలగా
చిరాకు పడితే అంత తెల్లారు లేకదు అసలు.
చిరాకు అయితే ఒకసారి లెగిసి చూసి
ఎలాగా
ఇలా ఇలాగ అయిపోతుంది. ఏంటి
నేను ఇచ్చిన ఎక్స్ప్రెషన్ ఎలాగ నిన్ను చూసి.
ఏంటి ఇలా గాబరా అయిపోతుంది కూర్చునే.
స్టోరీ అయితే
కానీ అసలు మామూలు సర్ప్రైజ్ కాదు ఆ రోజు, చాలా పెద్ద సర్ప్రైజ్ అనమాట. ఎప్పుడు మర్చిపోలేను, ఇప్పటికీ గుర్తు చేసుకుంటా అనమాట. ఆ Rakhi తర్వాత మళ్ళీ Bangkok లో ఇదే సెకండ్ టైం మళ్ళీ Rakhi కట్టడం. నాకు ఆడి కారు కొంటానని చెప్పాడు.
కొంటాను బొమ్మ అలా ఉన్న ఆడి.
కొంటావా? అబ్బా బొమ్మ ఆడి కారు అంట. ఆడి కారు కొని అంత ఎత్తుకి ఎదగాలని కోరుకుంటున్నాను మా తమ్ముడు. ఈడున్నాడంటే ఏ ఏటది ఏటది
ఈ మధ్య జనాలందరూ క్లారిటీ లేదు క్లారిటీ లేదు అంటే తెగ హర్ట్ అయిపోతున్నాను. నువ్వు హర్ట్ ఈడు హర్ట్ అయిపోతున్నాడు.
నాకు గిఫ్ట్ ఇచ్చి.
మా ఆగమ్మా,
ఇక తీసుకో, ఆమెకి ఇచ్చాక తీసుకుంది ఆగు.
ఏ ఏ నాకేనా నాకేనా మనకేనా?
నేను పడతాను.
ఏటమ్మా కొనిసావు?
ఏటో గెస్ట్ చేయి తీసి చూస్తుంది.
క్యామ్ క్యామ్
ఓహో ఓ ఏ ఆగు చూడండి, మా తమ్ముడు నాకు ఇస్తుంటే ఇలా లాగేసుకుంటున్నాడు.
ఒరే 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 ఆగరా, ఒరే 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 ఆగురా ఒక్క నిమిషం.
చిదిగిపోతావు విషయం, చిదిగిపోతావు.
నీ కొత్త కెమెరా ఉంటే నాకు ఇచ్చేయాలి.
అబ్బా చూడండి అసలు కనీసం ఓపెన్ చేద్దాము.
ఇస్తారా ఆగమ్మా, నీకు ఇస్తారా ఆగు.
ఇస్తాను ఆగమ్మ, ఒకసారి ఓపెన్ చేయాలి కదా.
ఎవరికమ్మా అవరి?
ఓపెన్ చేసి చూద్దాం ఏం కొన్నాడు మన్మయ్య.
సరే సరే రే ముందాకు.
ఓహో
ఓహో
భలే ఉంది అసలు బుడ్డిది. ఎప్పుడు నుంచి ఆగమ్మా ఓపెన్ చేయనిరా బాబు, మా తమ్ముడు నాకు ఇస్తే నువ్వు లాగేసుకుంటావేంటి?
ఇది ఇది
నేను ఇక్కడికి వచ్చేస్తుంది.
మమ్మీ మమ్మీ నాకు ఇచ్చి కెమెరా.
ఇస్తారమ్మా ఆగమ్మ. నీకు నీకు పా
ఒరే నేనేం ఓపెన్ చేయలేదురా, నీకేటి ఇచ్చి వెళ్ళరా ఒకసారి. ఆగురా, అది ఏంటి చూడనిరా ఒకసారి.
సరే అమ్మా.
నీకు పెద్ద కెమెరా కావాలి శాను,
వద్దు, ఆ కెమెరా కావాలి.
నీకు పెద్దది ఇస్తాను ఆగు.
వద్దు,
ఏంట్రా కెమెరా డొక్కిచ్చావా? కెమెరా నేను కొనుక్కోలే.
ఇగో కెమెరాతో కొనుక్కో.
పౌచ్ ఇచ్చాడు కెమెరా, నువ్వు కొనుక్కోవాలి.
అబ్బా
ఇగో కెమెరా తాలూకుది డొక్కిది.
ఆహా ఏ, ఆగు, ఆగు ఇషాన్.
ఒరే
నాకన్నా నాకన్నా ఈ మనోడే ఎక్కువ ఎక్సైటెడ్ గా ఉన్నాడు.
కెమెరా తాలూకు అన్నీ కొంటున్నావు, ఓన్లీ కెమెరా ఒకటే కొనుక్కో.
ఒరే ఒరే ఆగురా ఇషాన్,
ఒక ఒరే నువ్వు తీయక ముందే పగల కొట్టేసిలా ఉన్నావురా నువ్వు.
కెమెరా ఇచ్చారు.
ఏ బాగుంది ఇదేదో బుల్లి కెమెరా, కరెక్ట్గా అరచేయి ఎంత ఉంది అసలు, భలే ఉంది అసలు.
నాకు ఇచ్చిందమ్మా, నేను నాకు ఇచ్చిందమ్మా, నేను పెంచుకుంటాను.
ఎలాగో చేయాలి.
ఎలాగో చేయాలమ్మా డ్యూడ్, నువ్వే ఇచ్చావు కాదు, నీతోనే ఓపెన్.
ఏ అమ్మా,
నీ
నువ్వు నువ్వు నొక్కు,
మమ్మీ నేను పెంచుకుంటానమ్మా, ఇవ్వు.
ఆగాగు, ఇక్కడ చూడు లాంచ్ చేస్తున్నాను.
పెంచుకుంటావా?
ఇది నొక్కు.
ఏట్రా భలే ఉంది అసలు స్క్రీన్. ఇషా లెన్స్ చూడు ఎలా తిరుగుతుందో లెన్స్. అసలు మేడం మెలికలు తిరుగుతుంది భలేగా, ఎంత బాగుందో.
బా
ఇషాన్ కల్కి సినిమా, కల్కి సినిమాలో బుజ్జిలా ఉందిరా ఇది.
ఏ బుజ్జి కెమెరా, బుజ్జి కెమెరా, బుజ్జి కెమెరా, బుజ్జి అంత బాగుంది అక్క,
నన్ను చూడండి లెన్స్ బాగుంది చాలా కెమెరా. చూడాలి మరి ఎలా క్లారిటీగా వస్తాయో. నాకు తెలిసి దీని గురించి ఇంతకు ముందే విన్నాను, చాలా దగ్గర చూసాను అనమాట, చాలా మంది బ్లాగర్స్ దగ్గర బ్లాగింగ్ చాలా బాగుంటుందని.
అంత బాగుందో, అంత బాగుందిలే,
నువ్వు ఇదే కొనాలని ఎలా ఫిక్స్ అయ్యావురా?
అంత బాగుంది, అంత బాగుందా?
బావ సహాయం తీసుకున్నాను, బావ సహాయం తీసుకున్నాను.
నీ అంత స్టైల్ లాగే ఉంది.
మామూలుగా అయితే మా తమ్ముడికి కెమెరా మీద అంత అవగాహన లేదనమాట. ఈయన ఇచ్చినట్టున్నారు ఐడియా.
<laughs>
చూడండి
ఏ
నాకు ఇవ్వు కెమెరా.
ఈడు నాకు తెలిసి ఈ మనోడి చేతికి ఇచ్చానంటే లెన్స్ లెన్స్ గింబల్ గింబల్ అన్ని బయటకు వచ్చేస్తాయి అనుకుంటాను.
నీకు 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 పెద్ద కెమెరా ఇస్తాను కార్తీ, ఇలా పట్టుకో కార్తీ, ఇలా పట్టుకో.
దీని గురించి ఇంకా చాలా తెలుసుకోవాలి.
బుజ్జి కెమెరా కావాలి.
ఆగాగు, ఒకటి రెండు రోజులు వాడేసి అప్పుడు చూద్దాము. ఒరే ఒకరే నీకోసం డాడీ పెద్ద కెమెరా తెచ్చారు. అబ్బా ఎంత బాగుందో
బాయ్, ఇది ఎప్పుడు కొన్నారు?
అవురా,
ఇది ఎప్పుడో కొన్నాం, ఆరు సంవత్సరాలు అయింది.
ఇది. మేము బ్లాగింగ్ స్టార్ట్ చేసినప్పుడు తీసుకున్న కెమెరా.
ఇటు ఇటు చూపించు కార్తీ, తమ్ముడు కాదు ఇది నాకు ఇచ్చి.
ఇదొక.
ఇగోండి, ఇది మేము బ్లాగింగ్ స్టార్ట్ చేసినప్పుడు కెమెరా అనమాట. స్టార్టింగ్ లో తెగ వీడియోలు ఫోటోలు తీసేవాళ్ళనమాట ఈ కెమెరాతోని. ఈ చాలా బరువుగా ఉండేది హ్యాండిల్ చేయడానికి. కాకపోతే అసలు చూడండి ఇంత టైం ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఇంత పెసర కెమెరాతో ఫుల్ షూటింగ్ అంటే ఎంత మారిపోయింది టెక్నాలజీ.
అలా కాదు, అలా కాదు. ఏది?
ది ఇద్దరు ఇద్దరు కొత్త.
నాకు ఈ కెమెరా వచ్చింది, ఈ కెమెరా మీకు ఇచ్చాను, తీసుకోండి.
ఓకే, నాకు ఇచ్చిండు.
మా Rakhi అయితే ఇలా అయింది. మీ రాఖీకి ఏ గిఫ్ట్స్ వచ్చాయో కింద కామెంట్ చేయండి, చూస్తాం. ఈ వచ్చిన నుంచి అత్తను అస్సలు వదలట్లేదు అనమాట. శృతత్త ఫేవరెట్ అయిపోయాడు. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.